ఓహో, నీకు అర్థం కాదా? మెచ్చి ముచ్చట తీరి మేడగట్టించిన పోలిశెట్టిని పారద్రోలినాను
నిజమే chintamani, నిజమే.
నిమిషంబులోనా. మాన్యపు వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. ఇది నీకు అర్థం కాదా? కోరినా నే కోరినా బంగారు కొండ నేను ఎదెచ్చు పెద్ది శెట్టికి సుద్దు పెట్టినాను. కొత్త సరస్సులు చెలరేగి చిత్తకాటెపు కలంబలే సిట్టు కృమ్మరిల్లుట మంచి మాయమ్మ నన్నతో కదులుతున్న నిమిత్తమై మాయమ్మ నన్నతో కదులుతున్న నీకే నీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. ఆ ఆ ఆ నీకే నీకే లోబడి ఉన్నా నిజముగాను. ఆ
Chintamani, నీవు లోటు చేసితవని ఏ చెండాలు అన్నాడు chintamani.
మీరే కదా?
మీ అమ్మ ఉందే దొంగ ముండ, ఎన్నడైనా పల్లెత్తు మాట మాట్లాడినదా?
అనలేదా?
ఏమో చాలా మంచిది ముండ.
అవును.
సరే chintamani, దినములు కొంచెం తారుమారుకున్నప్పుడు ఎంతటి వారికైనా ఇంతటి గృహ చిత్రములు కలిగినవే. పోనిము, పడిన గోడలు పడినట్లే ఉండవు కదా. అందుకే దైవం ఈ పూట అతన్ని తారసిల్ల చేసినాడు.
ఎవరండి మనకు తారసిల్లిన వారు?
నేను ఇందాకనే తెలుపబోగా నా మాట పూర్తి కానిచ్చినావు కాదు. ఆ తారసిల్లినతడు నా మిత్రుడు బిల్వమంగళుడు.
బిల్వమంగళుడనగా ఆనాడు నేను కోవెల్లో చూచిన అందగాడేనేమో. ఏమండి, బిల్వమంగళుడనగా బాగా ఎర్రగా బొద్దుగా మీకంటే ఎత్తుగా ఉందిరే వారేనా?
ఆయనే
అసలు బిల్వమంగళుడంటే ఎవరండి?
బిల్వమంగళుడనా?
ఆ ఆ
ఏటి ఆవల క్రొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకొని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
అదేలే, ఎర్రగా బొద్దుగా ఎత్తుగా ఉంటారు.
ఆ ఆయనే ఆయనే.
ఆయ్,
నువ్వెప్పుడు చూసితివి?
మా శోభన్ బాబుకి అనుమానమే తగ్గలేదబ్బా, మెట్టుకు మెట్టు పెరిగిపోతానే ఉంది. ఆహా, ఏమీ లేదండి, ఒకసారి వేణుగోపాల స్వామి ఆలయమునందు కళ్యాణ సమయమున కాబోలు కాంచితిని. వారు చాలా భాగ్యవంతులని ఈ ఊళ్ళోనే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
అంతే,
ఏ పాటి స్థితి ఉండనంటారు?
సుమారు నలభై లక్షల వరకు ఉండవచ్చునని నా నమ్మకం. ప్రకృతం విను. ఆ బిల్వమంగళుడును నేను సహాధ్యాయులం. ఆ దినములలో అతడే నేను, నేనే అతడు. ఆడిన ఒక్క ఆట, ఆడిన ఒక్క ఆట నడయాడగడంగిన ఒక్క మాట
లా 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 లా. లా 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 లా.
మాటాడిన
లా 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 లా.
మాటాడిన ఒక్క మాట దిశలందు పరుండిన ఒక్క చోట ఏ జాడ వడళ్ళు వేరైనా chintamani,
వేరైనా
ఏ జాడ వడళ్ళు వేరైనా సంతతమాత్మలు వేరుగా మా తోటి వయస్సులు ఈర్చగొన తోచితే మిరూరముల్ ఒక్క రూపున ఒక్క రూపున ఆ ఆ
ఆ.
నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను కౌగిలించగా, మనసులో కదలాడెను నీ ప్రేమ ఊహలు, నీ ప్రేమ భాషలతో నన్ను కౌగిలించగా. రావేలా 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 అందాల బాల, రావేలా బాల మందారమాల మందారమాల రావేలా. అందాల చందమామ సన్నిధిలో కనుమా విహరించు నవ్వులతో పులకించవేమా. విహరించు నవ్వులతో విహరించు నవ్వులతో పులకించ రావేలా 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 బాల మందారమాల
చాలా గొప్ప స్నేహం అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోటట్లు సంభవించను?
అతడు ఆంధ్రం చాలించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మీరేం చేశారు?
మరి నేనేం చేశానో తెలుసా? నేను చదువు చాలించి ఇదిగో మన వాడలో ప్రవేశించింది.
ఏం చేశారు? అబ్బా,
అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినాను. నాకు ఈ మధ్య అతడే జ్ఞప్తికి వచ్చాను.
ఏం చేసేవారు?
జ్ఞప్తికి వచ్చిన యెడల బదులు కొరకు వారిని వీరిని దేవరించి కూర్చుందనా chintamani.
ఆ ఎంత మంచివాడు!
అతడు ఎంత మంచివాడు అనుకున్నా, నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు.
అబ్బో,
తనతో ఇంటికి తీసుకొని పోయి నాతో ఎంతో ప్రేమతో మాట్లాడి భోజనం చేయ వరకు విడిచినాడు కాదు.
చాలా మంచివాడు.
వెంటనే బదులు మాట తలపెట్టుట భావ్యం కాదు కదా అని మిత్రమా రేపు వచ్చేదనని చక్కగా వచ్చి తిని
ఇదే మంచి అవకాశం. ఎలాగో అక్కడ రేపు వచ్చేదనని చెప్పి వచ్చారు కావున ఈతను వినియోగించి ఆతన్ని ఇచ్చటికి రప్పించవలేను. ఏమిటి ఉపాయం? సామాన్యంగా ఒప్పుకోడు, ఏదో మాయ చేసి పంపించాలి.
ఉండే ఇటే వచ్చుచున్నది.
అవును, ఏమి లేదు, మీరు అటు దాక్కోండి, నేను ఏదో ఒకటి చెప్పొచ్చేస్తాను.
ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఓహో.
మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను.
నా కొంపకు దాపరించినావేమిరా? పొట్లకాయకు బొచ్చు పురుగు కొట్టినట్టు కొట్టావురా ముండా కొడక. ఏయ్ ఏమిరా మీసము తిప్పుతున్నావు? ఒరే నీ మూతికి మీసముంటే నా ముంజేతికి మీసముందిరా, రారా తెలుసుకుందాము.
ఉన్నప్పుడు నేనెందుకు వస్తాను? మొన్న నువ్వు పోయి నాకు వస్తాను,
ఏమిరా తొడగొడతావా? రే నువ్వు తొడగొడితే ఏమవుతుందిరా? నేను తొడగొడితే వంద పంచెలు ఊడి కింద పడతాయిరా ముండా కొడక.
పోయి నాకు వస్తాను. మొన్న చెవిటి మొన్న
ఏయ్ రారా ముండా కొడక, కాలుకి పొయ్యిలు పెడతా ముండా కొడక.
మొన్న చిప్పిడి వల్ల నా వెంట పడినదేమయ్యా? పొట్లకాయకు బొచ్చు పురుగు పట్టినట్లు నా వెంట పడింది. ఓ ఏ బ్రహ్మదేవుడా, నీ బుద్ధి ఎంత బుద్ధి అయినదేమయ్యా? దివ్య స్థలంబగు తిరుపతి కొండను, దివ్య స్థలంబగు తిరుపతి కొండను కోతి మూకను బాదు గొలిపిన హతహంసతూలికా తల్పంబునందున జడుల.